పైకి ఎత్తుంది. అన్న కొంచెం వెనక్కి తీసుకో.
పెన్షన్ తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి పాలు పోయించండి,
ఏ అదే
నేరుగా వచ్చేస్తుంది పెన్షన్. తీసుకునే వాళ్ళు నవ్వండి అబ్బా, తీసుకునే వాళ్ళు నవ్వాలా, సంతోషం. ఎవిడెన్స్ తో సహా అయిపోయింది.
రామ్మా,
ఈరోజు నూతన ప్రభుత్వం నూతనంగా ఏర్పడి మొట్టమొదటిసారిగా నూతన
కొంచెం వెనక్కి వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో, ఇంకా వెనక్కి తీసుకో.
ఇచ్చేసిన గ్రామ పెద్దలు, సర్పంచ్, పంచాయతీ స్టాఫ్ గారికి అందరికీ నా నమస్కారములు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభదినం, ఇది ఒక పండగ దినం. అందుకే ఎందుకంటే.
ఇటు చూడు రే, రే ఇటు చూడరా, ఇటు చూడరా, ఇటు చూడరా చిన్ని.
ప్రభుత్వం నూతనంగా పెన్షన్ ఎన్టీఆర్ రైతు ntr bharosa pension కార్యక్రమం ప్రారంభించింది. గతంలో మూడు వేలు ఇచ్చే పెన్షన్ని ఒకేసారిగా వెయ్యి రూపాయలు పెంచి అరియర్స్ కూడా ఏప్రిల్ ఒకటో తేదీ, మే ఒకటో తేదీ, జూన్ ఒకటో తేదీ కలిపి ఒక్కసారిగా ఈరోజు ఏడు వేల రూపాయల పెన్షన్ని అందరు వృద్ధులకి, వికలాంగులకి అందరు కూడా ఈరోజు గవర్నమెంట్ పంపిణీ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. ఇది పండగ వాతావరణం. చాలా సంతోషంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషం. అందరి తరపున, మా గ్రామం తరపున, అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే ప్రీతం ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి, ఎంపీ గారికి కూడా మా కృతజ్ఞ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ నారా లోకేష్ గారికి కూడా మేము ఈ పెన్షన్ కార్యక్రమం, పెన్షన్ని ఒక్కసారిగా మూడు వేల రూపాయల నుంచి నా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం. రెండోది ఏమంటే ఏప్రిల్, మే, జూన్ నెలలు కూడా అరియర్స్ కూడా ఈ రోజు ఏడు వేల రూపాయలు ఇవ్వటం చాలా సంతోషం. మా నాయకులు అందరూ కూడా మేమంతా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సంతోషం.
ఉంది ఉంది. మల్లగుంట గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చినాక మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం అధికారం రావడమే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఇదివరకు రెండు వందల రూపాయల పెన్షన్ని ఒక్కసారిగా ఐదు విడతలు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత కూడా బాబు గారిదే. అదేవిధంగా వెయ్యిని రెండు వేల రూపాయలు చేయడం కూడా బాబు గారిదే. రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలు ఇవ్వడానికి గత ప్రభుత్వం నాలుగు ఏళ్ళు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ అది నాలుగు సంవత్సరాల తర్వాత ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారం రావ రాగానే ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు అరియర్స్ కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం.
తెలుగుదేశం.